హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కన్యాకుమారి యాత్ర గురించి తెలియచేస్తున్నాము. కన్యాకుమారి తమిళనాడు రాష్ట్రం దక్షిణభాగన్న కోస్తాతీరంలోనున్న కన్యాకుమారి జిల్లాలోని ఒక పట్టణం. కన్యాకుమారి తూర్పు, దక్షిణం మరియు పడమర వైపున బంగాళాఖాతం, హిందూమహాసముద్రం, అరేబియా సముద్రాలతో చుట్టబడి భారతదేశ దక్షిణం వైపుగల బంగాళాఖాతం మరియు హిందూమహాసముద్రం కలియుచోటు. దీనిని Cape Comorin అంటారు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన కన్యాకుమారిలో కన్యాకుమారి ఆలయం, Vivekananda rock, light house, wax museum తదితర దర్శనీయ ప్రదేశాలతోపాటుగా సూర్యోదయ సూర్యాస్తమయములు చూడతగ్గవి. కన్యాకుమారి నందు బసచేసి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సుచీంద్రంనందున్న స్థనుమాలయన్ ఆలయం దర్శించవచ్చు. శివుడు, విష్ణువు మరియు బ్రహ్మల ఏకరూపమైన స్థనుమలయన్ ఆలయమందు ప్రధానదైవం ఆలయం గర్భగుడిలోని ముగ్గురు మూర్తులు ఒకే లింగరూపంలో స్థనుమలయన్ పేరుతో స్థను అనగా శివుడు లింగం అగ్రభాగమున, మాల్ ఆనగా విష్ణువు మధ్యలో, ఆయాన్ అనగా బ్రహ్మ లింగ పాదభాగంలో ఒకే భారీ లింగరూపంలో దర్శనమిస్తారు. అలంకారమండపం వెలుపల పద్దెనిమిది అడుగుల ఆంజనేయ విగ్రహంతోపాటు అలంకార మండపం లో సంగీత స్తంభాలుగా ప్రసిద్ధి చెంది అదిమినప్పుడు భిన్నమైన సంగీత ధ్వని వెలువడు స్తంభాలు దర్శించవలసినవి. కన్యాకుమారి నుండి కేరళ రాష్ట్ర రాజధాని అంతులేని సిరిసంపదలున్న కుబేరుడు శ్రీ అనంత పద్మనాభస్వామిని దర్శించుటకు త్రివేంద్రం లేదా తిరువనంతపురం చేరవలయును. మహావిష్ణువు ఎనిమిది స్వయంభూ క్షేత్రాలలో తిరువనంతపురం ఒకటి. ఆదిశేషునిపై శయన భంగిమలో పన్నెండు వేల ఎనిమిది శాలిగ్రామములతో రూపొందిన శ్రీ అనంత పద్మనాభస్వామి దర్శనమిస్తాడు. స్వామిని మూడు ద్వారముల ద్వారా శిరస్సు, వక్షస్థలము ఒక ద్వారము నుండి, బ్రహ్మ పద్మముపై కొలువున్న నాభిభాగం మధ్యద్వారము నుండి పాదములు మూడవ ద్వారం నుండి దర్శించుకొనవలసి ఉంటుంది. బంగారు దేవాలయంగా పిలిచెడి ఈ ఆలయం సుమారు రెండు వేల ఐదు వందలు సంవత్సరాల పూర్వముదని అనేక విధములైన సంపద కలిగియున్నదని తెలియుచున్నది. అనంతపద్మనాభ ఆలయంతో పాటుగా సమీపంలోనున్న ఇతర శైవ మరియు ఇతర ఆలయాలు దర్శించవచ్చు. తిరువనంతపురం శ్రీ అనంత పద్మనాభస్వామి కథంతో ముడిపడ్డ మరో క్షేత్రం కేరళ రాష్ట్రంనందు ఉత్తరమున అనంతపుర వద్ద కేసరగాడ్ పద్మనాభ ఆలయం గురించి శృంగేరి యాత్రలో వివరించబడింది. తదుపరి త్రిశూర్నకు ముప్పై కిలోమీటర్ల దూరంలో దక్షిణద్వారకని పిలవబడుచున్న పవిత్ర విష్ణుక్షేత్రం గురువాయూర్ ఆలయంలో గురువాయూరప్పన్ పేరుతో మహావిష్ణువు నాలుగు చేతులలో పాంచజన్య శంఖం, సుదర్శన చక్రం, కౌమోదకం అను గద, పద్మంధరించి కంఠంలో తులసి మాలలతో ముగ్ధమనోహరంగా బాలగోపాలుని రూపంలో దర్శించవచ్చును. భూలోక వైకుంఠమని పిలువబడు గురువాయూర్ వైభవవంతమైన గొప్ప పుణ్యక్షేత్రం. ద్రావిడ భాషలో కురువై ఆనగా సముద్రం. సముద్రతీరంలోని గ్రామం కావడం వల్ల కురువాయూర్ అని దర్మిలా గురువాయూర్ అని పిలువబడుచున్నది. ద్వాపరయుగం చివర నిర్మించబడిన ప్రసిద్ధ శ్రీ గురువాయూర్ ఆలయ పురాణచరిత్ర ఇచ్చటనేకల మమ్మియూర్ మహాదేవాలయంతో ముడిపడి ఉంది. పిమ్మట త్రిస్సూర్ నుండి ముప్పై కిలోమీటర్లు గురువాయూర్ యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోనున్న జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు జన్మించిన కాలాడి క్షేత్రం దర్శించవచ్చు. సమకాలీన బౌద్ధ, జైనమతాలు వ్యాప్తి చెందుతూ హిందూమతం వెనుకబడి ఉన్న తరుణంలో మన దేశంలో బౌద్ధ, జైన మతాల వ్యాప్తిని నిరోధించి హిందూమతాన్ని ఉద్ధరించడానికి అవతరించి జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు కేరళలోని ఎర్నాకులం జిల్లాలోని కలాడి గ్రామంలో జన్మించారు. ఆసేతు హిమాచల పర్యంతం కాలినడకన ప్రయాణించి సుమారు తొంభై ప్రదేశాలందు వివిధ మతాలకు చెందిన పండితులను తర్కంతో ఓడించి అన్ని ప్రదేశాల్లో హిందూ సంస్కృతి మరియు హిందూ మత ప్రాముఖ్యత తెలియజేయుటకు నాలుగు వేదముల పేర్లతో ఉత్తరాన బదరీనాథ్ వద్ద అధర్వణపీఠమైన జ్యోతిర్మఠ్, తూర్పున పూరీనందు ఋగ్వేదపీఠమైన గోవర్ధనమఠ్, దక్షిణాన శృంగేరినందు యజుర్వేదపీఠమైన శృంగేరిమఠ్, పశ్చిమాన ద్వారకనందు సామవేదపీఠమైన శారదామఠ్ పీఠాలు స్థాపించి వాటి ద్వారా హిందూమత వ్యాప్తికి కృషి చేసిన కలియుగదైవం. వీరు హిమాలయాల్లోని జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్ ఆలయం దగ్గర శరీరం త్యజించారు. అటుపిమ్మట దర్శించవలసినవి ఎర్నాకులంలోని పంచాబ్జపురంలోనున్న శ్రీ వెంకటాచలపతి ఆలయం మరియు కొచ్చిన్లో మట్టంచెర్రి నందున్న గోశ్రీపురం తిరుమల దేవస్వం శ్రీవేంకటేశ్వరుని ఆలయాలు. ఆలయాలు రెండు గౌడ సరస్వత్ బ్రాహ్మణుల ఆధ్వర్యలో ఉన్నవి. రెండు ఆలయాల కథనాలు తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయ కథనంతో ముడిపడి ఉన్నాయి. రెండు ఆలయ కథనాలు వేర్వేరు వీడియోలలో తెలుపబడినవి. రెండు ఆలయాలలో స్వామికి ఇచ్చే హారతి తిరుమల శ్రీవేంకటేశ్వర స్వామి స్వీకరిస్తాడని నానుడి. ఆలయాల శోభ స్వయంగా తిలకించవలసినదే కాని వర్ణించలేము. చివరిగా హరిహరసుతుడు అయ్యప్ప వెలసిన శబరిమల క్షేత్రం. శబరిమల క్షేత్రంలో స్వామిని దర్శించుటకు మాలధారణ తదితర నియమనిబంధనలు గురించి శబరిమల అయ్యప్ప స్వామి వీడియోనందు తెలిపియున్నాము. రమారమి క్షేత్రములన్నీ రైలుమార్గంతో అనుసంధానింపబడి ఉన్నవి. కావున తగినంత సమయం తీసుకొని ప్రయాణించిన సుఖవంతమైన యాత్రచేసి క్షేత్రములలో ఆలయాలు ఇతర ప్రదేశాలు దర్శించవచ్చును. అన్ని క్షేత్రాల్లో వసతి మరియు భోజన సౌకర్యాలు లభ్యం. వివరాలు సంబంధిత క్షేత్ర కథనాల్లో ఇయ్యబడినవి. ఎనిమిది లేక పది మంది సమూహంగా యాత్ర చేసినట్లయిన ఒక్కొక్కరికి సుమారు ముప్పై వేలు ఖర్చు మరియు పదిహేను రోజుల వ్యవధి అవసరం అవుతాయి. కన్యాకుమారి యాత్ర విష్ణుక్షేత్రాల దర్శనం ఆహ్లాదకరం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.